హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది భగత్ సింగ్ కాలనీలోని శ్రీనివాసపురం 15 వార్డులో ఒక వీధిలో పూర్తిగా రోడ్డు మొత్తం నీటితో మునిగి ఉంది. ఇప్పటి వరకు కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. ఇది రోడ్డు మాదిరి లేదు, ఏదో ఒక చిన్న వంక మాదిరిగా ఉంది. మీరు చూస్తున్నారు, అసలు పిల్లలు కూడా అంతా సైకిళ్ళ పైన వస్తున్నారు. నడిచి రావాలంటే భయపడి పిల్లలు సైకిళ్ళ పైన వస్తున్నారు, సైకిళ్ళ పైన పోతున్నారు. అంటే ఎంతటి ఇక్కడ అది కూడా ఇంకొకటి సమస్య ఉంది వాళ్ళకు. ఎక్కడ కానీ అసలు స్ట్రీట్ లైట్, వీధి లైట్ లేదు. అది కూడా ఒక ప్రాబ్లం. రాత్రిపూట పిల్లలు ఏమన్నా ట్యూషన్ పోయి రావాలన్నా కూడా భయపడుతున్నారు. పాములు కానీ తేళ్ళు కానీ ఇలాంటి ప్రమాదం ఉందని వాళ్ళు అక్కడ ప్రజలు వాళ్ళు అక్కడ వాళ్ళ గోడు విన్నవించుకున్నారు. కాబట్టి అధికారులు, పాలకులు వెంటనే స్పందించి ఇక్కడ ఈ నీటిని, ఈ వర్షపు నీటిని అన్ని క్లీన్ చేసి మరి వారికి కావాల్సిన వసతులు కల్పించాలని కోరుకుంటూ మేము Movement for Peace and Justice తరపున మేము ఒక చిన్న విన్నపం ఉంచుకుంటున్నాం. దయవుంచి త్వరగా వీరికి సౌకర్యం కల్పించాలని, నీటిని శుభ్రం చేసి వాళ్లకు తగిన సౌకర్యం కల్పిస్తారని ఆశిస్తూ పై అధికారులు కూడా మేము స్పందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.